దాచేపల్లి పట్టణంలోని దుర్గాభవానీ కాలనీలో గత నెల రోజులుగా త్రాగునీరు రాకపోవడంతో ఆవేదన చెందిన మహిళలు రోడ్డెక్కారు. తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దాచేపల్లి నుంచి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారిపై బిందెలతో బైఠాయించి నిరసన తెలిపారు. మహిళల ఆందోళనతో అద్దంకి నార్కట్పల్లి హైవేపై ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గత నెల రోజులుగా కాలనీకి త్రాగునీరు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, 2 రోజులకు ఒకసారి వాటర్ ట్యాంకర్ పంపి ఒక్కో ఇంటికి 100 రూపాయలు అడుగుతున్నారని ఆరోపించారు. అంతేకాకుండా కాలనీలో రోడ్లు కూడా సక్రమంగా లేవని, ఎన్నికల ముందు ఓట్లు వేయించుకుని ఇప్పుడు తమను వదిలేశారని మహిళలు మండిపడ్డారు. తమకు వెంటనే త్రాగునీటిని సరఫరా చేయాలని వారు డిమాండ్ చేశారు.
నర్సింగ్ ఆఫీసర్కి నర్సింగ్ డే కదా ఈరోజు.
నేహా మేడం.
అది చెప్పండి. మా కాంటాక్ట్ నెంబర్ ఉంటే మీరు మాకు ఇవ్వండి, మేము మాట్లాడతాం. అంతేగాని మాకైతే లేదు పర్మిషన్. అందుకే మేము మీకు చెబుతున్నాం.
నీళ్ళు రావట్లేదు మా దుర్గాభవాని కాలనీకి. మాకు రోడ్లు వేస్తున్నారు, రోడ్లు వేయట్లేదు. మా గర్భిణీ స్త్రీలకి 12ంటికి 1 గంటకి నొప్పులు వస్తే 2000 ఇస్తాం, 3000 ఇస్తాం అంటున్నారు. మేము రాము, మేము గుంతలలోకి అంటున్నారు. మరి మా పరిస్థితి ఏంటి?
మీకు నీళ్ళు కావాలా, రోడ్డు కావాలా?
మాకు రోడ్డు కావాలా, నీళ్లు కావాలా, మాకు రెండు చేయండి.
నెల నుంచి
ఇప్పుడు మీరు ఎందుకు ట్రాఫిక్ బ్లాక్ చేశారు?
మరి నీళ్లు రావట్లేదు మాకు. నీళ్ళ కోసం, రోడ్డు కోసం.
అధికారులకు చెప్పారా?
అధికారులు చేస్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదండి, ఎవరు పట్టించుకోవట్లే. ఈ రోడ్డు చేసిన డబ్బులు కూడా తిన్నారండి. ఈ రోడ్డు మాకు ట్యాన్సర్ అయింది, ఎప్పుడో ట్యాన్సర్ అయింది, ఇవ్వట్లేదు మాకు. వాళ్ళే తిన్నారు రోడ్డు. మాకు నీళ్లు చేస్తారో లేకపోతే ఎండ కూర్చుంటాం, వారం వారం ఎండ కూర్చుంటాం.
రంగా ఏరమ్మా. అది మాకు నీళ్ళు ఇప్పుడు నెల మించి ఇదిగో ఇదిగో ఫోన్లు చేస్తుంటే కానీ ఏది కూడా చేయట్లేదు మాకు సమాధానం. ఎందాకనే ఆగుతారు నీళ్ళు లేకుండా రోడ్డు ఎక్కకుండా. ఆ అన్నమే లేకుండా ఉంటారు, నీళ్ళు లేకుండా ఉంటారా చెప్పు? దొడ్డి కడుక్కోవడానికి అయ్యా, అన్ని చేయడానికి అయ్యా, ఏం చేయడానికి అయ్యా నీళ్ళు కావాలా?
మున్సిపల్ ఆఫీస్లో చెప్పారా?
చెప్పినాం. మొన్న 2 ట్యాంకీలు పంపించిండు, 2 రోజులు 2 ట్యాంకీలు పంపించిండు, మళ్ళీ ఆపి తగ్గిండు. డబ్బులు అడుగుతారు మట్టి కొందందుకు.
డబ్బులు అడుగుతున్నారు.
ఎన్ని ట్యాంకీలు పంపితే అన్ని డబ్బులు అడుగుతారు మమ్మల్ని. ఏడ తెచ్చాం మేము? పనులే లేవు, పనికి పాట లేదు, జరగట్లేదు వాళ్ళల్లో.